అందరికీ జై శ్రీరామ్. నేను మా విలేజ్ దగ్గరలో ఉండే ఉట్లపల్లి పోచమ్మ దగ్గరికి వచ్చాను. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళందరికీ తెలుసు ఉట్లపల్లి పోచమ్మ అంటే ఎక్కడ ఉంటుందని చెప్పేసి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. నేను సీజనే ఇది, కానీ ఆ రోజు చాలామంది రారన్నట్టు. బుధవారం రోజు, గురువారం రోజు ఎక్కువ వస్తారు. చూడండి, ఇప్పటికీ కూడా మస్తు పబ్లిక్ ఉండే. ఇక్కడ మా అన్నయ్య, మా డాడీ కోడిని కొరుకు ముట్టిస్తున్నాడు. కొరుకు ముట్టించడం అంటే నవధాన్యాలతో పాటు అటుకులు అవన్నీ వేసి దేవునికి కళ్ళు కూడా పోస్తారు. పోసేసి కొరుకు ముట్టిస్తారు. చూడండి ఎంత సీరియల్ పెట్టారో చూడండి. అక్కడ అదేంటో నాకు అర్థం కాలేదు, ఒకసారి మీరు చెప్పండి, మీకు ఐడియా ఉంటే. ఇక్కడే పక్కకే తలలు ఇవన్నీ ఉన్నాయి, మేక తలకాయలు కూడా ఉన్నాయి, అవన్నీ చూపించలేదు. ఇక్కడ మా అన్నయ్య కొరుకు ముట్టిస్తున్నాడు, అది ముట్టడం లేదు. ఏమన్నా దేవరకు ఏమన్నా చేయకపోతే అట్లా ముట్టకుండా ఉంటుందంట. మనం అది మొక్కుకుంటే మళ్ళీ ముట్టేస్తుంది అన్నట్టు. ఇక తర్వాత బిర్యానీ చేసేసాము. బిర్యానీ విత్ మళ్ళా బగారా. తర్వాత ఏంటి అంటే చికెన్ కర్రీ సూపు లాగా, అంటే కర్రీ చేసాము. ఇక తినేసి ఇంటికి వెళ్ళడమే. చూడండి పక్క పొంటి కూడా మొత్తం అడవిలో జంగలోనే చేయడం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.